బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. తిరుపతిలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో మంత్రి అనగాని సత్యప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లాలో రెండు లక్షల పదివేల మందికి నూట పదమూడు కోట్ల రూపాయల పెన్షన్లు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. పదిహేడు నెలల్లో యాభై ఒక్క వేల కోట్లు పెన్షన్లుగా అందించామన్నారు. రాయలసీమలో తిరుపతిని అభివృద్ధి చేయడం కోసం సీఎం కృషి చేస్తున్నారు. తిరుపతిని ఎకో సిస్టమ్గా, టౌన్షిప్గా, న్యూ కన్వెన్షన్గా, టూరిజం ద్వారా కూడా అభివృద్ధి చేస్తున్నామన్నారు. పరకామణి చోరీ కేసులో సిఐడి అధికారుల గడువు కూడా రేపటితో పూర్తవుతున్న నేపథ్యంలో నిందితులు ఎవరనేది క్లియర్గా బయటపడుతుంది అని మంత్రి అనగాని పేర్కొన్నారు. అయితే దొంగతనం చేసిన వ్యక్తితో రాజీ చేసుకోవడం చరిత్రలో జరగని విషయమని అనగాని సత్యప్రసాద్ అన్నారు. విచారణ పట్ల వ్యంగ్యంగా మాట్లాడే అర్హత భూమన కరుణాకర్ రెడ్డికి లేదని, అన్ని అబద్ధాలు చెప్పి భక్తుల మనోభావాలు దెబ్బతీశారని విమర్శించారు. సూత్రధారి, పాత్రధారి ఆయనే కాబట్టి వ్యంగ్యంగా మాట్లాడతారని ఆరోపించారు. ఏడుకొండలవాడి దగ్గరకు ఎవరు తప్పు చేసినా శిక్ష అనుభవించక తప్పదని మంత్రి సత్యప్రసాద్ వెల్లడించారు.
నమస్కారం. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక్క సంతకంతో పేదలకైతే పెన్షన్ ఇస్తా ఉన్నారో మూడు వేలని నాలుగు వేల రూపాయలు చేసి పేదవారి యొక్క కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పి ప్రతి ఒకటో తారీఖుకి ప్రజ ప్రజల సేవలో అని చెప్పి కార్యక్రమం తీసుకుని వారి చేతుల మీదుగానే ఎక్కడో ఒక దగ్గర రాష్ట్రంలో పెన్షన్ ఇస్తూ ప్రతి ఒక్క నాయకులను కూడా, అంటే రాష్ట్ర మంత్రుల దగ్గర నుంచి కింద కబ్స్ లో ఉన్నటువంటి అలాగే బూత్ లో ఉన్నటువంటి నాయకుల దాకా వాళ్ళే స్వయంగా వెళ్ళి సచివాలయ సిబ్బందితో పాటు కలిసి పేదవాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ పెన్షన్ ఇచ్చే కార్యక్రమం. అదే కాకుండా ఏదైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళకి ఆరు వేల రూపాయలు, అలాగే డయాలసిస్ పేషెంట్లకు పదివేల రూపాయలు, ఏదైతే మంచానికి పూర్తిగా ఉండేటటువంటి విభిన్నమైనటువంటి ఇబ్బందులు కలిగిన వాళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయలు. చరిత్రలో ఎప్పుడు కూడా ఎవరు ఊహించని విధంగా ఈ ప్రపంచంలో కాదు ఎక్కడ కూడా ఇలాంటి స్కీమ్ లేనటువంటి పరిస్థితి. అభివృద్ధి సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళగా భావించే కూటమి ప్రభుత్వం తప్పకుండా పేదవారికి ఎక్కడ ఇబ్బంది జరగకూడదనే లక్ష్యంతో ఈ యొక్క పెన్షన్ కార్యక్రమం, అంటే గత పదిహేడు నెలల్లో దాదాపుగా యాభై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో మనం పెన్షన్ ద్వారా పంపిణీ చేసామంటే మనం ఆలోచించాలి. కేవలం ఈ మనం చూస్తా ఉంటే తిరుపతి జిల్లాకి రెండు లక్షల పదివేల మందికి నూట పదమూడు కోట్ల రూపాయలు ప్రతి నెల మనం ఇస్తా ఉన్నామంటే ప్రభుత్వానికి పేదల పట్ల ఉన్నటువంటి ఒక ప్రేమ, అభిమానం, అలాగే రాబోయే రోజుల్లో కూడా ఏదైతే ఒక కాంక్షిస్తా ఉన్నారో ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ అని చెప్పేసి, అలాగే.